ఆడుగు పో, ఆడుగు పోయా, ఆడ ఆడ పెడతారు పో. ఒక గడ్డి ఎంతమంది కూడా వీళ్ళందరూ.
సంఘసేవ. సంఘసేవ. ముందరుంది పా, ముందరుంది, ముందరుంది.
ఉందిరా అన్న.
ముందరుంది పా అన్న.
ఇంకొక డబ్బా ఉంది.
ఆడుంది, ఆడ ముందరుంది పా. పా, పా, ముందరుందిరా. తీసుకో నాన్న, తీసుకో.
అది పచ్చడి లేక మాత్రమే. పొడి కొట్టుకోవాలా, పొడి కొట్టుకోవాలా.
ఏం అవసరం లేదులే. సేవ చేసే వాళ్ళం, మాకు అవసరం లే.
దయచేసి లక్షణంగా తినండి. రెండు సార్లు కావాలంటే మూడు సార్లు పెట్టించుకోండి. వేస్తానా? రైట్ అన్నా.
రూపాయి, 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 రూపాయి.
ఇంకా కొంచెమా? ఏమ్మా, దీంట్లోనే మంచిగా. రాక, రాక, ముందుకు రాక. క్యూలో నుంచి పక్కకు రాక. పానా, పాక. మజ్జిగ. ఏనాయనా చిన్నుడా, బాగుండావు? ఏమైంది స్వామి ఉన్నంతసేపు? ఇట్లాంటి వాళ్ళు అంటే బాధపడాలా? రానా? అయ్యా, మజ్జిగ తాగి తగిన, రైట్ అన్నా. ఏనా? పోనా, రైట్ అన్నా. రా. హలో. భయ్యా.
మళ్ళా నారాయణ సార్ అడిగి పోయా.
నా తమ్ముడు. రైట్
బాగున్నా, బాగున్నా కదా.
స్పీడ్ కావాల్సింది, ఈడ లైన్ ఎక్కువైపోయింది. ఎక్కడే కానీ నిలబడకూడదు మధ్యలో.
స్పీడమ్మా, స్పీడమ్మా. ఎవరు భయ్యా?
శ్రీ అగస్త్యేశ్వర స్వామి దేవస్థానం ప్రొద్దుటూరు నందు ప్రతి సోమవారం 12:30 గంటలకు అన్నదాన ప్రసాద సేవలను ప్రతి సోమవారము ఈ విధంగా దాదాపు 2 సంవత్సరాల 10 నెలలు అయింది. ఇప్పుడు ఈ భోజన కార్యక్రమం స్టార్ట్ అయ్యి ప్రతిరోజు ప్రతి సోమవారం రోజు తప్పకుండా జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు అన్నప్రసాదానికి సేకరించినటువంటి దాత శెట్టిపల్లె రాంప్రసాద్ రెడ్డి, స్పందన మరియు ధర్మపత్ని కవిత, కుమారుడు ధీరజ్ రామిరెడ్డి, ధర్మపత్ని గీతా మౌనిక వారు ఈ పొద్దు అన్నదాన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినారు. విపరీతమైన ప్రజలు ప్రతిరోజు ఈ కార్యక్రమం ప్రతి సోమవారం మిస్ కాకుండా కంటిన్యూస్గా జరుగుతుంది. దానికి భక్తులకు తర్వాత అందరికీ ఈ దాన ధర్మం చేసినటువంటి కర్తలకు అందరికీ మరి ఒక్కసారి శివోహం కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆడ ఆయన సార్.
ఇప్పటికి 2 సంవత్సరాల 10 నెలలు ఈ రోజుకు మేము పెట్టబట్టి. అయితే మొదట టెంకాయ కొట్టి స్టార్ట్ చేసి అన్నం ప్రసాదంగా పెట్టాలని శివుని దగ్గర మేము ఆ కమిటీ వాళ్ళు అనుకున్నాము. టెంకాయ కొట్టినాం, శివునికి అన్నదాన ప్రసాదం చేస్తున్నాము. అయితే ఎక్కడనే కానీ ఈ 2 సంవత్సరాల 10 నెలల్లో ఎక్కడే కానీ రిమార్క్ అనే సబ్జెక్టే లేదు. ఒక 10 నిమిషాలు కూడా లేటు కూడా లేదు. 12:30కు ఖచ్చితంగా ప్రతిరోజు పెట్టగలంటే దీనికి కర్మ కర్త క్రియ నారాయణుడు. ఇది చూడండి, చెప్తున్నా, నేను చెప్తున్నా, ఆయన చెప్పొద్దు. నారాయణ అనే వ్యక్తి దీనికి సర్వీస్కి నిలబడినాడు. మా కమిటీ నెంబర్, ఆయన ఊరికి చేసేవాడు కాదు. ఈ దీంట్లో ఉండంగానే కమిటీ నెంబర్లు ఒక ముగ్గురు నలుగురు సర్వీస్ చేసేదానికి ఉన్నారు. ఇది ఎప్పటికీ మేము ఉన్నన్నాళ్ళు ఈ శివాలయ భోజనం పెడతామని ఆ భగవంతునికి దండ పెట్టుకొని అడుగు పెట్టినాం, టెంకాయ కొట్టినాం. ఇది నడుస్తుంది నడుస్తుందని నాకు ఒక నమ్మకం ఉంది.